హలో అండి, అందరికీ Saraswathi Information Channelలోకి స్వాగతం.
దానికి శ్రావణ మాసంలో ఉండే సోమవారం గురించి ఏం చెప్తారంటే, దేవతలకు కూడా దుర్లభం మన్ని. ఇవాల్టి రోజున సాయంకాలం ప్రదోష వేళలో శివలింగం మీద ఒక మారేడు దళం వేద్దామని ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా ఎదురు చూస్తారట. కానీ దుర్లభం మన్ని, అది సాధ్యం అవుతుందని నేను అనుకోవట్లేదు. ఈ మారేడు దళాన్ని తీసుకొని సోమవారం నాడు శ్రావణ మాసంలో నభౌమాసేందువాసరే ప్రదోష సమయే ఒక్క ఏకబిల్వం శివార్పణం అంత గొప్ప ఫలితం. ఈశ్వరుడు ఒక్కొక్క కాలమునందు ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాడు. అటువంటి శ్రావణ సోమవార ప్రదోషము రామాయణ శ్రవణం కూడా అంతే గొప్పది. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి విశేష ఫలితాన్ని సంక్రమింపచేస్తాయి. అందున ఉన్న దేశము అంటే ప్రాంగణం ఎటువంటిది, జగద్గురువుల యొక్క ఆశ్రమ ప్రాంగణం ఇది, ఒక పీఠ ప్రాంగణం అయినప్పుడు ఎంత పరమ పవిత్రమైనటువంటి ప్రదేశంలో ఎంత పవిత్రమైన విషయాన్ని మీరు వింటున్నారు. కాబట్టి ఎక్కడ ఎప్పుడు ఎట్లా ఉండాలో దేశకాలములు తెలుసుకుని ప్రవర్తించడం ఏది ఉన్నదో అది గొప్ప. అది సీతారాముల యందు కనపడుతుంది. ఇద్దరిది సమానమైన నడవడి. తుల్యశీలా వయో వృత్తాం తుల్యాభిజన లక్షణాం, ఇద్దరి యొక్క వంశములు అంత గొప్పవి. నిన్న విన్నారు కదా, ఇక్ష్వాకు వంశం అంత గొప్పది, అంతమంది మహాపురుషులు ప్రభవించారు. అటు విదేహ వంశం అంత గొప్పది, అంతమంది మహాపురుషులు ప్రభవించారు. తంచేయమసితీక్షణ, ఇద్దరు పరమదయాస్వరూపులు, ఇద్దరికీ కారుణ్యము లక్షణం. ఎంత కారుణ్యం అంటే సముద్రపు లోతు తెలుసుకుందామని ఒక ఉప్పు బొమ్మ ప్రయాణం మొదలు పెడితే ఆ నీటిలో ఉప్పు బొమ్మ కరిగిపోయినట్టు సీతారాముల యొక్క దయను తెలుసుకుందామని పరిశీలనం చేస్తే వాళ్ళ దయలో మనం కరిగిపోతాం. అందుకే గోపరాజు గారు దాశరథీ శతకం చేస్తే మకుటం కింద కరుణాపయోనిధి అని పెట్టుకున్నాడంటే దయకు సముద్రము వంటి వాడా అన్నాడు. శ్రీ రఘురామచారు తులసీదళ ధామ చమక్షమాది శృంగార గుణాభిరామ త్రిజగన్నుత శౌర్య రమాలలామ దుర్వార కబంధ రక్షస విరామ జగజ్జన కల్మషార్ణవోత్తారక నామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. కరుణకు సముద్రము వంటి వాడా అని పిలిచాడు. రామాయణంలోనే సుందరకాండలో ఆ త్రిజట అంటుంది, ప్రణిపాత ప్రసన్నాహి మైథిలీ జనకాత్మజ అలమేషా పరిత్రాతం రక్షస్సో మహతో భయాత్ అంటుంది. సీతమ్మ దగ్గరికి వెడితే అమ్మా అని పిలవడం కూడా పిలవక్కర్లేదట. ఒక్కసారి నేల మీద పడిపోతే చాలు, ఒక స్వర్ణ దండం పట్టుకున్నంతసేపు అహంకారం, అహంకారం అన్న పట్టు వదిలేయగానే కర్ర ఎలా పడిపోతుందో అలా అమ్మవారి ముందు పడిపోతే చాలట, ఇంకేం అనక్కర్లేదు, రక్షిస్తుంది. అందుకే పక్కన సీతమ్మ ఉండగా కాకాసురుడు అంత తప్పు చేసినా వచ్చి పడిపోతే కాపాడబడ్డాడు. రామచంద్రమూర్తి సీతమ్మతో పోలిస్తే కొంచెం ఒక మాట అనాలి. సకృదేవ ప్రపన్నాయతవాస్మీతి చయాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతత్కృతం మమ అన్నాడు యుద్ధకాండలో. రామా నేను నీవాడను అని ఎవరంటారో వాళ్ళందరినీ నేను కాపాడతానన్నాడు. సీతమ్మ దగ్గరికి వెడితే ఆ మాట కూడా అనక్కర్లేదు. అందుకని తంచేయ మసితీక్షణ, సీతమ్మ కంటి నలుపు ఎక్కువట, అంటే అసలు ఆ కంటికి ఎరుపు తెలియదు. అంత గొప్ప తల్లి, అంతటి కరుణ కలిగినది. దాంపత్యం అంత గొప్పగా సిద్ధించింది సీతారాములది అంటే దానికి కారణం వాళ్ళిద్దరికీ ఉన్నటువంటి ఐదు లక్షణములు. లోకంలో ఎక్కడ దాంపత్యంలోకి ప్రవేశపెట్టే ముందైనా ఈ ఐదు ఇద్దరి మధ్య ఉన్నాయా? వధువుకి వరుడికి ఐదు సరిపోతాయా? శీలము, వయసు, వృత్తము, అభిజనము, లక్షణము. లక్షణము అంటే బాహ్యంలో అందం. ఒకరికొకరు తగిన వారై ఉండాలి. తగునీ చక్రి విదర్భరాజశతకుం తథ్యంబు వైదర్భ్యుం తగునీ చక్రికి ఇంత మంచి తగునే దాంపత్యమీ ఇద్దరిం తగులం కట్టిన బ్రహ్మ నేర్పరి కదా దర్పాహ తారాతి మగడవుగావుత చక్రీ సుతచికిన్ మా పుణ్య మూలంబునందంటారు రుక్మిణి కళ్యాణంలో పోతన గారు. తగునీ చక్రి విదర్భరాజశతకుం తథ్యంబు వైదర్భ్యుం తగునీ చక్రికి. దాంపత్యం ఎలా ఉండాలి అంటే, అబ్బా ఎంత అదృష్టవంతురాలండి ఆయనకి ఇల్లాలు అని అనకూడదు, ఎంత అదృష్టవంతుడండి ఆవిడికి భర్త అని అనకూడదు, ఎంత అదృష్టవంతుడండి ఆయనకు తగిన ఇల్లాలు ఆమె, ఆమెకు తగిన భర్త ఆయన అనిపించుకోగలగాలి. శంకరాచార్యులు వారు శివానందలహరి చేస్తూ కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతప ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతిరియం అంటారు. నిజతపఫలాభ్యాం, ఒకరి తపస్సుకి ఒకరు ఫలమైన వారుట పార్వతీ పరమేశ్వరుడు. అందుకే వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆ శివానంద లహరిలోనే శంకర్లు అంటారు, నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయాద్య కుటుంబిని మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే అంటారు. ఆది కుటుంబం, మొట్టమొదటి కుటుంబం వాళ్ళదే. గృహస్థాశ్రమం మొట్టమొదటిది ఎవరిది అంటే పార్వతీ పరమేశ్వరుడు. నరుడిగా శ్రీ మహావిష్ణువు వచ్చి మనందరికీ కూడా ప్రవర్తన నేర్పాడు. అందుకని సీతారాములు ఆదర్శ దాంపత్యం. ఆయన ఎన్నో అవతారాలు తీసుకున్నాడు. వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీ ధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ కృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభు అని అన్ని అవతారాలు. అయినా రామావతారంలో సీతారాములుగా అన్యోన్య దాంపత్యం అంత గొప్పది.
అసలు సనాతన ధర్మంలో భారతీయ దాంపత్య వైభవానికి ఉన్న గొప్పతనాన్ని సీతారాముల దాంపత్యంలో వాల్మీకి మహర్షి చూపిస్తారు. వివాహమైన తర్వాత సీతారాములు ఎంత అన్యోన్యంగా ఉన్నారు అన్నదానికి ప్రియాతు సీతారామస్య దారాహ పితృకృతా ఇతి గుణాద్రూప గుణాఛాపి ప్రీతిర్భూయోభ్యవర్ధత అన్నారు. ప్రియాతు సీతారామస్య దారాహ పితృకృత ఇతి. సీతమ్మ అంటే రామచంద్రమూర్తికి ఎంతో ప్రీతిట. ఎందుకు ప్రీతి? అకస్మాత్తుగా కదా ఆమె ఇల్లాలి స్థానంలో ప్రవేశించింది. ఆయన ఆమెను ప్రేమించడానికి కారణం ఏమిటంటే, ఈమె నీకు తగిన ఇల్లాలు, ఈమె నీ ధార్మిక జీవనంలో బాసటగా నిలబడుతుందని మా నాన్నగారు నిర్ణయం చేసి కోడలుగా తెచ్చుకున్నారు. నన్ను నా పక్కన ధర్మపత్నిగా నించోబెట్టారు. ఇది మా నాన్నగారి నిర్ణయం. మా నాన్నగారి నిర్ణయాన్ని గౌరవించడం అంటే ఆయన ఏ గుణములు ఈమె యందు ఉన్నాయని నాకు ధర్మపత్నిని చేశారో వాటిని నేను విశ్వసించి ఈమెని ప్రేమించడం. అంటే రాముడు సీతమ్మని ప్రేమించడానికి కారణం ఉంది. ఏదది అంటే దశరథుడు ఇల్లాల్ని చేశాడు అని. మరి సీతమ్మ రాముణ్ణి ప్రేమించడానికి కారణం ఏముండదు. ప్రియాతు సీతారామస్య దారాహ పితృకృత ఇతి గుణాద్రూప గుణాఛాపి ప్రీతిర్భూయోభ్యవర్ధత. సీతమ్మ దేనికి ప్రేమించింది అంటే భర్త దైవం, ఆయన్ని ప్రేమించడానికి కారణాలు లేవు. ఆయన కన్నా గొప్పవాడు నాకు ఇంకెవ్వరూ లేరు. ఆయన వలన నేను ఎంతమందినైనా గౌరవిస్తాను, ఆయనతో సమాన స్థానం మాత్రం ఎవ్వరికీ ఉండదు. బావగారు ఆయన అన్నగారు గౌరవిస్తాను, మామగారు ఆయన నాన్నగారు గౌరవిస్తాను, అత్తగారు ఆయన తల్లిగారు గౌరవిస్తాను, ఆడబడుచు ఆయన చెల్లి అక్క గౌరవిస్తాను. ఆయన ఆయన కన్నా గొప్పది ఇంకేం లేదు. ఈ గౌరవాలన్నీ ఎందుకంటే ఆయన్ని గౌరవించడం కోసం, ఆయన సంతోషం కోసం. అది భారతీయ దాంపత్య వైభవం. ఇంత గొప్ప అవగాహనతో ఉంటుంది. అందుకని ప్రియాత సీతారామస్య దారాహ పితృకృత ఇతి గుణాద్రూప గుణాఛాపి ప్రీతిర్భూయోభ్యవర్ధత. ఆమె ప్రేమ గుణములుగా మారి రాముణ్ణి అనువర్తిస్తూ ఉంటే రామచంద్రమూర్తికి రోజు రోజుకి రోజు రోజుకి ఆమె మీద ప్రీతి పెరిగేదిట. వాల్మీకి మహర్షి ఒక చమత్కారం చెప్పారు వాళ్ళిద్దరి యొక్క దాంపత్యం గురించి. రామస్తు సీతాయాసార్థం విజహార బహూన్ ఋతూన్ మనస్వీ తద్గతస్తస్య నిత్యం హృది సమర్పిత అన్నారు. మా ఊళ్ళో పౌర్ణమి చంద్రుడే పౌర్ణమి చంద్రుడు అన్నట్టు ఒక ఆయన. అదేమిటి, ఏ ఊళ్ళోనైనా పౌర్ణమి చంద్రుడు ఒకటే. హైదరాబాద్ నేను వచ్చి పౌర్ణమి నాడు చంద్రుడిని చూసినా అట్లాగే ఉంటాడు, నేను కాకినాడలో గోశాలలో చూసినా పౌర్ణమి చంద్రుడు అట్లా ఉంటాడు, మా ఇంట్లోంచి చూసినా అట్లాగే ఉంటాడు. మరి మా ఊళ్ళో పౌర్ణమి చంద్రుడే పౌర్ణమి చంద్రుడు అంటే ఆ ఊరి మీద ఉన్న అభిమానం. ఇన్నాళ్ళు రాముడు పౌర్ణమి చంద్రుడిని చూడడానికి గవాక్షంలో కూర్చుని చూసి సంతోషిస్తుండేవాడు. ఇప్పుడు పౌర్ణమి చంద్రబింబాన్ని చూసి సంతోషించాలంటే సీత రా, తర్వాత చేద్దుగాని పని రా చూడు కాసేపు కూర్చో ఎంత బాగున్నాడో అంటాడు. పక్కన సీతమ్మ కూర్చుంటే పౌర్ణమి చంద్రబింబం చంద్రబింబంలా కనపడుతుందట. పక్కన సీతమ్మ లేకపోతే చంద్రబింబమే అయినా అంత బాగా అనిపించదుట. అంటే ఆమెతో కలిసి అనుభవించిన సుఖమే ఆయనకి సుఖం. అంటే ఇది రాముడు పెంచుకున్నదే కాదు, ఆమె సంపాదించుకున్నది కూడా, అనువర్తించింది. అందుకే మనకి దాంపత్యంలో లక్ష్మీనారాయణంలో లక్ష్మీదేవి నారాయణమూర్తి యొక్క కాళ్ళు ఒత్తుతూ కనపడుతుంది. అంత కాళ్ళు నొప్పులు ఆయనకి అంటే ఆయనకి కాళ్ళు నొప్పులని కాదు, పాదములకు సేవ చేయుట అంటే ఆయనను అనువర్తించుట. ఆయన ఏం చేస్తే అది చేస్తుంది. ఆయన ఏం చేస్తుంటాడు? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడూ సాధు పురుషుల్ని రక్షిస్తూ ఉంటాడు. గజేంద్ర మోక్షణ ఘట్టంలో అసలు భార్యకి కూడా చెప్పకుండా అక్కడ ఎక్కడో హంసతూలికా కల్పం మీద ఆడుకుంటున్నాడు అమృత సరోవరంలో. అలా వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌదంబుదాపల మందారవనంతరమృత సరప్రతెందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోది యగో ఆపన్న ప్రసన్నుండు విక్వల నాగేంద్రవ పాహీ పాహీయన కుయ్యాడించి సౌరంభి అయి సిరికింజప్పుడు శంఖచక్రయుగముం చేదోయి సంధింపడే పరివారంబును చీరడ భ్రగపతిన్ మన్నింపడ ఆకర్ణికాంతరధమ్మిల్లము చక్కనొత్తడు వివాద ప్రోద్ధిత శ్రీకుచోపరి చైలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి. ఆ పట్టుకున్న పవిట కొంగు కూడా విడిచిపెట్టకుండా అలాగే పట్టుకుని గజేంద్రుడిని రక్షించడానికి గబగబా వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి వెడుతున్నాడో కూడా చెప్పలేదు. తన వెంటన్ సిరి లచ్చి వెంట నవరోధ వ్రాతముం దాని వెంక పక్షీంద్రుడు ధను కౌమోదికి శంఖచక్ర నికాయంబును గజనీకాంతుడు తావొచ్చి రొయ్యల వైకుంఠ పురంబునన్ కలుగువారాబాల గోపాలమును. అందరూ ఆ వెనకాతలు వచ్చేస్తున్నారు. ఆయనంటే గబగబా వెళ్ళిపోతున్నాడు. నీ పవిట కొంగు పట్టుకుని వచ్చేసానా అన్నాడు ఆఖర్న. కానీ ఆయన అలా వచ్చేస్తుంటే ఆకాశ మార్గంలో ఆ వెనకాతల ఆయనను అనువర్తించడం అంటే ఓ పక్క పవిట కొంగిలా పట్టుకోవాలి, ఆయన కాళ్లల్లో కాళ్ళు పడిపోకుండా చూసుకోవాలి. అడిగెదనని కడువెడిజను అడిగెద తన అడిగిన తన మగడు నుడు అడు అడిగిన తన మగడు నుడువడనియ నడయడుగున్ బెడబెడ సెడిముడి జడబడ నడుగుడు నడిగిడదు జడిమ నడుగిడు నెడలన్నని లక్ష్మీదేవి అడుగులు ఎంత తడబడ్డాయో డకారం అలా జరిగింది పోతన గారి పద్యంలో. ఆ రోజున అంత కష్టపడి అనువర్తించిన తర్వాత గజేంద్రుణ్ణి రక్షించేసి, అయ్యో పాపం నీ పవిట కొంగు పట్టుకు వచ్చేసాను, ఎంత ఇబ్బంది పడ్డావో అన్నాడు. అంటే ఆవిడంది, ఎప్పుడు దీనుల రక్షింపను, దీనుల్ని రక్షించడానికి ఇలా పరిగెడుతుంటావు, అటువంటి నిన్ను చూసి ఆనందపడిపోయి నిన్ను అనువర్తించడంలో నాకు ఎంత సంతోషం ఉంటుందో స్వామి అంది.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.